మొదటి అడుగు, గొర్రెపిల్ల రక్తముచే విమోచించబడుట. ఇది మన జీవితంలో వేయవలసిన మొదటి అడుగు. విమోచన అను పదము బైబిల్ నందు, క్రైస్తవ జీవితమునందు ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తి గొర్రెపిల్ల రక్తముచే విమోచించబడు అనుభవంలోకి రాకపోతే అతడు దేవుని సంపూర్ణత అనగానేమో ఎంత మాత్రం గ్రహించలేడు. అట్టి వ్యక్తి విషయమై ప్రభు వెన్నడను సంతోషించలేడు. పస్కాను గురించిన చరిత్రను జ్ఞాపకం తెచ్చుకుందాం. దేవుడు ఇజ్రాయెల్ కొరకు విమోచకునిగా మోషేను పంపినప్పుడు అతని ద్వారా అనేక గొప్ప కార్యములను, సూచక క్రియలను జరిగించాడు. చివరగా సంహారపు దూతను పంపాడు. ఈ సంహారపు దూత ఐగుప్తునందలి మానవుల మరియు జంతువుల ప్రథమ సంతానం అంతటినీ సంహరించాలి. ఇది ఐగుప్తుపై దేవుడు కనపరిచిన ఉగ్రత. అయితే దేవుడు తన కృపాకనికరములను బట్టి ఇశ్రాయేలు ప్రజలకును వారి జంతువులకును రక్షణ మార్గమును ఏర్పాటు చేశాడు. ఇజ్రాయేలులో ప్రతి ఇంటివారు నిర్దోషమైన ఒక గొర్రెపిల్లను తీసుకొని దానిని వధించి దాని రక్తమును వారి ఇంటి ద్వారబంధము రెండు నిలువు కమ్ములకును పై కమ్మికిని పూయవలెను. దేవుడు తన కనికరమును బట్టి ఈ రీతిగా వారికి బదులు వధింపబడుటకు గొర్రెపిల్లను ఏర్పాటు చేశాడు. ఆయన వారితో చేసిన నిబంధన ఏమనగా, నేను ఆ రక్తమును చూసి దాటిపోయేదను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. నిర్గమ 12:6. గొర్రెపిల్ల రక్తం చేత విమోచించబడుట అను మొదటి అడుగును మనం ఈ వచనంలో చూడగలం. ఎంతో పరిపూర్ణమైన విధానములో దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభు ఇచ్చట చూపించబడుచున్నాడు. ఆయన నిర్దోషమైన గొర్రెపిల్ల. నాలో పాపమున్నదని ఎవరు స్థాపించగలరని తన శత్రువులతో సవాలు చేశాడు. పాప పరిహార్థ బలిలోనున్న మొదటి లక్షణం ఇదే. పాపము లేకుండట లేక నిందారహితముగా నుండుటే. రెండవ లక్షణం మగ గొర్రెపిల్ల. యేసుక్రీస్తు ప్రభు మనుషుడుగా లేక పురుషుడుగా ఈ లోకానికి వచ్చాడు. మూడవ లక్షణము ఏడాది వయస్సు. గొర్రెపిల్ల వధింపడినప్పుడు అది ఏడాది వయసు గలది. అనగా ఈ వయసు దాని యవ్వన దశ ఆరంభమును గురించి మాట్లాడుతుంది. ఆ రీతిగానే యేసుక్రీస్తు ప్రభు కూడా తన యవ్వన దశలో మన నిమిత్తము తన్ను తాను బలిగా నర్పించుకున్నాడు. ఆయన 33.5 సంవత్సరముల వయసులోనున్నప్పుడు తన యవ్వన వయసు ఆరంభములో తన్ను తాను బలిగా నర్పించుకున్నాడు. గొర్రెపిల్ల వధింపబడిన సమయం పాప పరిహార్థ బలి యొక్క ఆఖరి లక్షణం.
ఈ నెల 14వ దినము వరకు మీరు దాని ఉంచుకొనవలెను. తరువాత ఇజ్రాయేలీల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి. నిర్గమ 12:7. ఐగుప్తునందు పస్కా గొర్రెపిల్ల వధింపబడక పూర్వము 4 దినములు దాని యందు కలంకమేదైనా కలదేమోనని ప్రజలు పరీక్షించుదురు. 4వ దినమున గొర్రెపిల్ల వధించబడును. అదే విధముగా మన యేసుక్రీస్తు ప్రభు అన్ని విధముల పరిపూర్ణుడైన ఏ లోపం లేనివాడుగా ఉండెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క 3.5 సంవత్సరముల బహిరంగ పరిచర్యలో ప్రజలు ఎడతెగక ఆయన జీవితమును పరీక్షించారు. ఆ తర్వాతనే ఆయన తన్ను తాను బలిగా అర్పించుకొన్నాడు. విమోచన నిమిత్తమైన ఏర్పాటు ఎంత జాగ్రత్తగా బయలుపరచబడినో కదా. గొర్రెపిల్ల వధించబడినప్పుడు దాని రక్తమును వారి ఇంటి ద్వారబంధపు 2 నిలువు కమ్ముల మీదను పై కమ్మి మీదను పూయవలసి ఉండెను. నిర్గమ 12:7. మొదటిదిగా తీర్పును తప్పించుకొనుటకు గాను ఒకే ఒక మార్గము గొర్రెపిల్ల రక్తముచే ప్రోక్షించబడుట. ఐగుప్తులో వారికి బదులుగా వధించబడుటకై గొర్రెపిల్లను ఏర్పాటు చేసిన దేవుడే ఈ దినమున యేసుక్రీస్తు ప్రభువును మన కొరకు ఏర్పాటు చేశాడు. ఐగుప్తు లోకమునకు గుర్తు. దేవుని తీర్పు ప్రజలందరిపైన ఉన్నది. అందరూ పాపం చేశారు. నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు. అట్లయినచో తీర్పును తప్పించుకొనుటకు గల ఏకైక మార్గము గొర్రెపిల్ల రక్తమే. ఇజ్రాయేలీలు ఆ దినమున రక్తమును ద్వారబంధముల మీద పోయకుండిన ఎడల వారు కూడా దేవుని తీర్పునకు గురి అయ్యేటివారు. చిందింపబడిన రక్తము వారికి భద్రత గాని రక్షణ గాని ఇవ్వలేదు గాని ద్వారబంధములకు పోయబడిన రక్తం మాత్రమే దేవుని న్యాయ తీర్పు నుండి రక్షించెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము మనకు చాలినది. అయితే అది మన జీవితంలోకి అన్వయించుకునినప్పుడే మనకు ప్రయోజనం. పస్కా రాత్రి ఇజ్రాయేలీలు హిస్సోపు కుంచె తీసుకొని పల్లెంలోనున్న రక్తంలో దాన్ని ముంచి ద్వారబంధముపై కమ్మి మీదను 2 నిలువు కమ్ముల మీదను దాన్ని తాకించవలెను. నిర్గమ 12:22. సాధారణపు కుంచె లేనందున హిస్సోపు కుంచెను వారు వాడిరని మనం వాదించవచ్చును. ఆ విధంగా కాదు. ఈ హిస్సోపు మొక్కలు ఇజ్రాయెల్ దేశంలో అతి సాధారణమైనవి. అవి అందరికీ అందుబాటులో నుండే.
కనుక ప్రతి ఒక్కరూ దానిని వాడగలిగిరి. ఇచ్చట హిస్సోపు విశ్వాసమునకు గుర్తుగా ఉంది. మనం పేదవారమైనను ధనికులమైనను విద్యావంతులమైనను విద్యావిహీనులమైనను హిందూ దేశస్థులమైనను మరి ఏ దేశస్థులమైనను ప్రతి ఒక్కరము విశ్వసించవచ్చును. అదేవిధంగా విశ్వాసం ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తమును మన నిమిత్తము కోరుకొనవచ్చు. యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువను చూసి అక్కడే ప్రభువు నా స్థలమును, నా తీర్పును, నా పాపమును తన శరీరమందు భరించి పాపినైన నన్ను విమోచించుటకు తన రక్తమును కార్చినని ఏ దినమున చూడగలిగితమో ఆ దినమే మనము హిస్సోపుతో రక్తమును ప్రోక్షించుకొనుచున్నాము. అప్పుడు దేవుని ఉగ్రత మన మీద ఉండదు. మనకు బదులుగా మన స్థానమును వహించిన దేవుని గొర్రెపిల్ల వధింపబడుటచే తీర్పు మనలను దాటిపోయెను. తీర్పు నివారించబడలేదు గాని మరొక వైపుగా తిప్పబడెను. యేసు చెప్పెను, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. యోహాను 5:24. పాలు తేనెలు ప్రవహించి దేశంలోనికి అనగా దేవుని సంపూర్ణతలోనికి ప్రవేశించుటకు వేయవలసిన మొదటడుగు విమోచన. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తమనడి ఆశ్రయం క్రిందకి నీవు వచ్చి ఉన్నావా? దీనిని అలక్ష్యం చేసినచో దేవుని తీర్పు మనపైకి తెచ్చుకుందాము. నిన్ను నీవు తగ్గించుకొని నీకు బదులుగా మరణించిన క్రీస్తు ప్రభువును సిలువపై చూచి విశ్వసించి ఆయన నీ కొరకే కృపతో ఏర్పరిచిన విమోచనలోనికి రమ్ము. నన్ను నేను తగ్గించుకుని దినమొకటి నా జీవితంలో కలదు. నేను ఒక రోమన్ క్యాథలిక్ కుటుంబంకు చెందినవాడను. అనేక సంవత్సరముల వరకు సిలువను గురించిన భావం నేను గ్రహించలేదు. అయితే 1951వ సంవత్సరం ఆగస్టు నెలలో ఒక దినమున నేను పనిచేయుచున్న ఓడలో ఒక వ్యక్తి బైబిల్ తెరచి యెషయా 53:5-6 వచనములో నాకు చదివి వినిపించాడు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. యేసుక్రీస్తు ప్రభు నా నిమిత్తమై ప్రాయశ్చిత్త బలి అయి తన రక్తంతో నా పాపమును కప్పివేసిననియు తద్వారా నన్ను సంపూర్తిగా నీతిమంతునిగా తీర్చిననియు ఆ దినమున గ్రహించగలిగితిని. ఒక్క క్షణములో నా భారములన్నీ దొర్లిపోయినని నేను ఎరిగి తిని.
ప్రభువా, నా నిమిత్తం నీవు ఎంత గొప్ప కార్యం చేస్తూ గనక మిగిలిన నా జీవితమంతయును నీకు అప్పగించున్నాను. ఇంతవరకు పాపమును ఏ విధంగా నమ్మకముగా సేవించితనో అట్లే ఇప్పటి నుండి నిన్ను నమ్మకముగా సేవించెదను అని మాత్రమే నేను చెప్పి తిని. ఈ విధముగా నీవు నీ జీవితంలో చేసావా? లేని ఎడల నీ విషయమై దేవుడు ఒకే ఒక సంగతి, దేవునికి ఇష్టడుగా ఉండకపోయెను అని రాస్తాడు. దేవుడు మన యందు సంతోషించిన ఎడల మనము నిత్యత్వమును ఎక్కడ గడపతాం?